నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. నూతన కార్యాలయాన్ని సందర్శించిన ఎమ్మిగనూరు వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని వైఎస్ఆర్ పార్టీ నూతన కార్యాలయాన్ని సందర్శించిన ఎమ్మిగనూరు వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, సీనియర్ నాయకులు బుట్టా నీలకంఠ రైతుల ఏరువాక పౌర్ణమి పండుగ రోజు మండలంలో నూతన వైఎస్ఆర్ కార్యాలయాన్ని మండల అధ్యక్షులు కెవి కృష్ణారెడ్డి చేతుల మీద ప్రారంభించారు. ఎమ్మిగనూరు వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మాట్లాడుతూ నూతన కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామని, అందుకే ఇక్కడ మండలంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే ఇక్కడ కార్యాలయానికి వచ్చి తమకు తెలియజేస్తారనే ఉద్దేశంతోనే పార్టీ కార్యాలయం ప్రారంభించామని, కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన మోసాలని ఎప్పటికప్పుడు ఎండగడతామని, మా పార్టీ నాయకుడు జగనన్న ఆశయాలను అన్ని విధాల ప్రజలకు చేరువయ్యేలా ప్రతి మండలం గ్రామ ప్రజలకు తెలియజేస్తామని, మా పార్టీ తరపున మేము ప్రజలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ మండల నాయకులు టి నగేష్ నాయుడు, టీకే బందనవాజ్, మురళీ నాయుడు, మన్సూర్, భాస్కర్ రెడ్డి, రవి నాయుడు, కాశీ విశ్వనాథ్ రెడ్డి, చికెన్ రాజా, మహేశ్వర్ రెడ్డి, రాముడు, గోవిందు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సంచలనం న్యూస్తో రిపోర్టర్ జై.
అది డోర్ తెరిచిందని డోర్ తెరిచి డోర్
అదే.
అది దండ తీసుకో తీసుకో యాదో ఒకటి. వయసు ఎట్లా చెప్తే ఎట్లా ఫాలో కావాలా మాము?
అది కదా
రెండే కదా నాకు ఇచ్చిన. నిదానంగా పెన్షన్ పడాలి మాకు.
ఇచ్చొద్దు, ఇచ్చకుండా పెట్టిద్దాం అనమాట.
నువ్వు అట్టేనంటే పొడుగు పట్టు అలా బకాయిస్ బాయ్. నిదానం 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 బాబు, వస్తానే కదా.
నువ్వు వెనుక పో, అట్లా వెనుక పో, ఇంకా అట్లా పో. రైట్. ఆయన అయిపోని.
ఎమ్మిగనూరు మండలంలో ఆ రోజు మంచి రోజని పార్టీ కార్యాలయం ఇక్కడ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. కార్యాలయం ఎమ్మిగనూరులో ఉన్న కార్యకర్తలకు అందరికీ కూడా అనుకూలంగా అందరూ కూడా కలిసి ఒక దగ్గర వచ్చి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పైన పరిష్కరి చర్చించుకొని పరిష్కరించుకునేందుకు ఒక ఆఫీస్ ఉంటే బాగుంటుందని గోనెగండ్ల మండలం కన్వీనర్ గారైన కృష్ణారెడ్డి అన్న ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరి అలాగే ఇక్కడ ఎంపీపీ తనయుడు బందైన గారు, మరి నాగేష్ నాయుడు అన్న, అందరూ కూడా మురళీ నాయుడు, కాశీ విశ్వనాథ్ రెడ్డి అన్న, అట్లాగే అందరూ మరి ఇంకా మన్సూర్ అన్న, ప్రభాకర్ రెడ్డి అన్న, అందరూ కూడా గోనెగండ్లలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా ఇక్కడ వచ్చి ఏదైనా సమస్య ఉంటే డిస్కస్ చేసుకొని ఆ సమస్యకు పరిష్కారాన్ని ఏర్పరచుకునే విధంగా కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజలకి కూడా అందుబాటులో కార్యకర్తలందరూ కూడా ఉండేదానికి కూడా అనుకూలంగా ఉంటుందని ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్కి మొన్న మంచి రోజు ఆ రోజు చేసేసడం జరిగింది. ఈ రోజును ఇక్కడికి విజిట్ చేసి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యకర్తలు అందరూ కూడా ఒకటిగా, మేమంతా మనమంతా ఒకటిగా, వర్గాలు ఏవి విభేదాలు లేకుండా వైఎస్ఆర్సిపి పార్టీ ఎజెండాతో ముందుకు వెళ్ళి ప్రతి ఒక్క కార్యకర్తకే కానివ్వండి, అదేవిధంగా ప్రజలకి కూడా అందుబాటులో ఉంటామని తెలియచేసుకుంటూ ఈ ఆఫీస్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నుంచి ఇప్పుడు నుంచి వారానికి మూడు రోజులు అన్న కూడా వచ్చి కూర్చుంటారు. అందరూ కూడా వచ్చి మేము కార్యక్రమాలను ఇక్కడ నుంచి మొదలు పెడతామని మీ అందరికీ కూడా తెలియజేస్తాం.